Indrajit రామలక్ష్మణులను జయించలేక రాత్రిపూట అభిచార హోమం చేస్తాడు. అభిచార హోమం అంటే ఇంద్రియాలను ఖండించి ఆహుతి వేయాలి, దాన్ని అభిచార హోమం అంటారు. అలా చేస్తే రామలక్ష్మణులను గెలవగలిగేటటువంటి విశేషమైన పిశాచాలతో కూడిన రథం ప్రత్యక్షం అవుతుంది. ఆ రథం రావాలంటే అభిచార హోమం చేయాలి. మరి ఇప్పుడు ఇంద్రజిత్ ఆ అభిచార హోమానికి పూనుకున్నాడు. మరి ఏం చేయాలి రామలక్ష్మణులు? వాళ్ళు మానవులు. మరి దాన్ని ఆపాలంటే మానవుల వల్ల కాదు, అది దేవతల వల్లే అవుతుంది, వేరే వేరే వాళ్ళ వల్ల కాదు. మరి ఇప్పుడు ఏం చేయాలి?
దేవతారాధన చేయాలి.
చేయాలి. మరి ఎట్లా చేస్తారు? మరి వాళ్ళు చేసినట్టు వీళ్ళు చేయలేరు కదా. అందుకని వీరి వీళ్ళ వాళ్ళు ఈశ్వరారాధన చేసి ఈశ్వరుణ్ణి అడిగారు. అడిగితే ఈశ్వరాంశ సంభూతుడైనటువంటి హనుమంతుడు ఆ పనికి పూనుకున్నాడు. పూనుకొని లక్ష్మణుణ్ణి పట్టుకెళ్ళాడు. ఎందుకని రాముని పట్టుకెళ్ళలేదు? నువ్వు ఈశ్వరారాధన చేయవయ్యా బాబు, నువ్వు ఆ పనిలో ఉండు, మేము చూసుకొస్తాం ఆ పని ఏదో అని లక్ష్మణుని పట్టుకెళ్ళాడు. పట్టుకెళ్ళి లక్ష్మణుడికి చెప్పాడు, నువ్వు అతన్ని ద్వంద్వ యుద్ధానికి పిలువు, అతను హోమం ఆపి యుద్ధానికి వస్తాడు. ఆ ఆ పీఠం మించి కదిలి యువతలకు వస్తే అది భగ్నం అయిపోతుంది. అతనిలో తామసిక అహం ఉందా లేదా? ఇప్పుడు ఉంటేనేగా ఈ పని చేస్తున్నాడు. ఆ తామసిక అహాన్నే నువ్వు రెచ్చగొట్టు, ద్వంద్వ యుద్ధానికి పిలువు. ఆ తామసిక అహం పనిచేసి అది భగ్నమై బయటకు వచ్చి యుద్ధం చేస్తాడు. ఆ అభిచార హోమంలో ఒక లక్షణం ఉంది. మధ్యలో గనక భగ్నమైతే కర్త ఆ రోజే చనిపోతాడు. ఆ హోమం భగ్నం అవడం చేత చనిపోతాడు, నువ్వు చంపక్కర్లేదు. ఈ రహస్యం హనుమంతుడు లక్ష్మణుడికి చెప్పాడు. ఇప్పుడు గురువు ఎవరు,
హనుమంతుడు, లక్ష్మణుడు.
శిష్యుడు ఎవరు? ఎవరన్నా ఒప్పుకుంటారా? పిలిచాడు. ఇంద్రజిత్ వచ్చాడు బయటికి. అభిచార హోమం భగ్నం అయింది. మరి ఆ రోజే చనిపోతాడు, అక్కడే చనిపోతాడు. ఎక్కడ చనిపోయాడు అంటే సృష్టిలో ఎన్ని రహస్యాలు ఉన్నాయి ఇప్పుడు.
కోటాను కోట్లు.
మరి ఆ రహస్యం తెలిసినవాడు కదా మహర్షి, అతడు కదా శివ సంకల్పం గురించి చెప్పింది. ఆ మహర్షి చెప్పాడు. మరి మహర్షులు చెప్పిన దాన్ని మానవ తెలివితేటలతో, ఏది పునాసమాడు తినేటటువంటి మానవుడు మహర్షి చెప్పిన శివ సంకల్పాన్ని ప్రశ్నిస్తే ఈ తెలివితేటలు ఆ తెలివితేటలతో ఎప్పటికి మ్యాచ్ అవుతాయి? అసలు అసలు ఎప్పటికి తెలుస్తుంది నీకు? ఎందుకని నీ అపేక్ష ఎక్కడుంది? శిశిర ఋతువులో మామిడికాయ తింటే సంతోషపడిపోతావు.
ఇది మానవ సంకల్పం. మరి ఈ స్థితి నుంచి ఆ స్థితికి నువ్వు అసలు ఎప్పటికి తెలుసుకోగలవు? ఎలా తెలుసుకుంటావు? తెలుసుకోలేవుగా. అంటే ఈ సృష్టిలో ఎన్నో మానవాతీతమైనటువంటి రహస్యాలు ఎన్నో ఉన్నాయి. నీ బుద్ధికి అందనటువంటి వాటిని మానవాతీతం అని అంటున్నాం, అంతేగాని దానికి ఏదో విశేషమైన అంశాలు ఉన్నాయని కాదు. అంటే ఈ బుద్ధిని ఆ స్థాయికి కనుక తీసుకెళ్ళగలిగితే అప్పుడు నీకు అది బోధపడుతుంది. మహర్షులు కూడా మానవ శరీరం ధరించిన వాళ్ళేగా, వేరే శరీరంలో రాలా. మరి వాళ్ళకి ఎలా తోచింది? వాళ్ళు బుద్ధిని ఆ స్థాయికి తీసుకెళ్ళగలిగారు. కాబట్టి వేద విద్య యొక్క ప్రభావం ఏమిటయ్యా
బుద్ధి ప్రచోదయాత్
అంటున్నావుగా. మరి ఎక్కడికి ప్రచోదయాత్? ఆదిత్య స్థితికి ప్రచోదయాత్. మళ్ళా మామూలుగా కాదండి, భర్గో దేవస్య ధీమహి. నీ బుద్ధి ఎక్కడ పనిచేయాలి? ఆదిత్యుని స్థితిలో పనిచేయాలి. ఆదిత్యుడి సృష్టికి ఆధారం కదా. ఆదిత్యుడు ఏకాదశ రుద్రుల్లో ఒకడు కదా. ఈశానుడనే రుద్రుడే ఆదిత్యుడు. మరి ఆయనకే అన్ని నమస్కారాలు. ఏ దేవాలయంలో ఆరాధన చేయబడినా ఆ ఆరాధన భర్గుడికి చెందుతుంది, సూర్యుడికి చెందుతుంది. అందుకని సూర్యోపాసన మానవుడు చేయమన్నాం. మహర్షులందరూ సూర్యోపాసన చేశారు, చేసి చెప్పారు, నాయనా నువ్వు తరించాలంటే సూర్యోపాసన చేయమని. దానికి ఏం అక్కర్లేదు, ఒక దో ఒక నమస్కారం, ఓ దోసెడు నీళ్ళు, అంతే. నీకేం అక్కర్లేదు, నీకేం మంత్రాలు తెలియక్కర్లేదు. చూడండి ఎంత సులభమో. ఇంతకంటే సులభమైన మార్గం ఏమిటి? లేనే లేదు అసలు. రోజు పొద్దునే లే, సూర్యోదయాత్పూర్వం లే, సూర్యుడికి నమస్కారం అంతే. శిరసు వంచి భక్తి శ్రద్ధలతో నమస్కారం చేయి, అదే ఉపాసన. చేతనైంది ఒక దోసెడు నీళ్లు ఈశ్వరుడు ఆ సూర్యుడు కనిపించు. ఏమిటండి ఆ దోసెడు నీళ్లు? నీ బుద్ధి. చూసుకోండి మీరు కావాల్సి వస్తే. మీ శరీరంలో నీళ్లు తగ్గిపోతే మీ బుద్ధి పనిచేయడం మానేస్తుంది. డీహైడ్రేషన్ రాగానే ఎందుకు మనిషి పడిపోయాడు? వాడి బుద్ధి పనిచేయడం మానేసింది. శాసించేటటువంటి బుద్ధి ఎప్పుడైతే పనిచేయడం మానేసిందో మిగిలిన ఇంద్రియాలన్నీ కుప్పకూలిపోయాయి. మళ్ళీ నీళ్ళు ఎక్కిచ్చాం. హాస్పిటల్కి వెళితే ఏం చేసాం?
సెలైన్
మళ్ళీ ఉప్పు నీళ్లు పంచదార నీళ్ళు ఎక్కిచ్చాం. ఏమైంది? బుద్ధి పనిచేయడం మొదలుపెట్టింది. నేను బాగానే ఉన్నాను, బాగున్నాను బాగున్నాను. ఇప్పుడు ఎవరు బాగున్నారు, ఎవరు బాగోలేదు? అరే ఆ ధీశక్తి పోయిందయ్యా బాబు నీకు. సమాధి, మహర్షులు అందరూ సమాధినిష్ఠులు. సమధి, అది సమాధ సమధీయ?
సమాధి.
వాస్తవానికి అది సమాధి అంటే అర్థం ఏమిటి? ఆ ఈశ్వర సంకల్పాన్ని తెలుసుకున్నటువంటి వాడు, ఆ సృష్టి సంకల్పాన్ని అవగాహన చేసుకున్నటువంటి వాడు ఆ జ్ఞానంతో ఆ వివేకంతో ఈ కర్మ చేస్తున్నాడు. ఈ కర్మ చేయాలన్నా ఆధీశక్తే, ఆ జ్ఞానంతో చేయాలన్నా కూడా ఆధీశక్తే. ఇప్పుడు జ్ఞానంతో కర్మ చేయడానికి కదా ఆధీశక్తి. జ్ఞానంతో కర్మ చేసిన వాడికి అనారోగ్యం వచ్చిన సందర్భం చూపెట్టండి. ఒక్క వందేళ్ల వెనక్కి వెళ్ళండి, భారతదేశంలో ఎన్ని ఆసుపత్రులు ఉన్నాయి?
లేవుగా. ఊరికి ఒక్కటే డాక్టరు, అది కూడా పది ఊళ్ళకి ఒక డాక్టర్ ఆచార్య గారు, అది కూడా ఏమిటి ఆయుర్వేద వైద్యం చేసిన ఆచార్య గారు, అంతేనా? ఇవాళ ప్రతి సందుకి మందుల షాపే, ప్రతి సందుకి డాక్టరే. ఆరోగ్యంగా ఉన్నామా అడిగితే ప్రతి ఒక్కరికి ఆరోగ్య సమస్య. మరి ఆనాడు ఎందుకు లేవు? ప్రతి వాళ్ళకి ఆరోగ్య వేదం వచ్చు, ఆయుర్వేదం కాదు అది, ఆరోగ్య వేదం అది. అంటే ఎలా జీవిస్తే ఆరోగ్యమో మానవులందరికీ తెలుసు భారతదేశంలో. ఎందుకని ఉదాహరణ చెప్తాను మీకు. కంచి పీఠం ఎదురుకుండా పంతొమ్మిది వందల ముప్పై ఆరులో టీ షాప్ పెట్టారు. చంద్రశేఖర పరమాచార్య తెల్లవారుజామున మూడున్నరకి బయటకు వస్తారు. వచ్చి చూశారు, మూడున్నరకి టీ కొట్టు టీ కాస్తున్నాడు, కంచిలో కలి ప్రవేశించాడు అన్నారు అంతే. అంటే అప్పుడు అప్పటి వరకు కంచిలో హోటల్ లేదు, అమ్మేవాడు లేడు. మొదటి అమ్మకం దేంతో ప్రారంభమైంది? మూడున్నరకి టీ టీ పెట్టాడు. అప్పటి వరకు మూడున్నర కల్లా పీఠం లోపలికి వచ్చి సుప్రభాతం ఆచరించి సంధ్యావందనం పూర్తి చేసుకుని అమ్మవారికి ఆరాధన చేసి ఇదంతా పూర్తి చేసుకుని ఏడున్నర ఎనిమిదింటికి ఇంటికి వెళ్ళి అప్పుడు బాలభోగం పూర్తి చేసుకుని వాళ్ళ ఇంట్లో మళ్ళీ ఆరాధన పూర్తి చేసుకుని వాళ్ళ వ్యవహారాలు పూర్తి చేసుకుని అట్లా ఉండేది. బయట ఎక్కడా తినే రోజులు ఆ రోజుల్లో లేవు. మరి మరి ఇప్పుడు పీఠం లోపలికి వచ్చే వాళ్ళందరూ కూడా సుప్రభాతానికి వచ్చే వాళ్ళందరూ ముందు టీ షాప్కి వెళ్ళి టీ తాగి అప్పుడు లోపలికి వస్తున్నారు. ఆయన లోపలికి వచ్చేవాడిని అడిగారు, నాయన శుక్లాంబరధరం అయిపోయిందా? శుక్లాంబరధరం ఏమిటి? అదేనయ్యా టీ, ఆ కాఫీ టీ అయిపోతేనే కదా శుక్లాంబరధరం, లేకపోతే శుక్లాంబరధరం లేదు. మరి ఇప్పుడు దోషం ఎవరిది? మరి పరమాచార్య ఏనాడు వాళ్ళు ఎదుర్కొన్నాని టీ షాప్ పెట్టినా వెళ్ళి టీ తాగలేదు అంటే ఆయనకి మానవ శరీరం లేదా? వేరే వాళ్ళకి మాత్రమే మానవ శరీరం ఉందా? వారే వారే బుద్ధిజీవులా, వీరు కాదా? ఎలా? కాబట్టి ఉత్తమమైన వివేకం, ఉత్తమమైన విజ్ఞానం, శివ సంకల్పాన్ని, సృష్టి సంకల్పాన్ని అర్థం చేసుకుని జీవించిన వాడి మీద కర్మ ప్రభావం లేదు. ఎందుకని? కర్త ఈశ్వరుడు. కర్త ఈశ్వరుడు అన్నవాడికి అసలు కర్మ ప్రభావం ఎలా ఉంటుంది? ఆయన కర్మకు అతీతుడు, సృష్టికి అతీతుడు, జనన మరణాలకు అతీతుడు. మరి వీడో జనన మరణాలు, ఆకలి దప్పికలు, శోకమోహాలు, షడూర్ములు, ఈ ఆరింటి చేత బాధించబడుతున్నాడు మానవుడు. మరి శివ సంకల్పంతో ఉన్నవాడు బాధించబడలేదే. ఒక యోగి ఆకలి బాధ చేత మృతి చెందాడు, ఇంతవరకు వార్త చూపెట్టండి. ఏ ఎందుకు చెందలేదు? వాళ్ళు అతీతులు. మరి ఒక మహర్షి శోకమోహాల చేత బాధపడ్డాడు, చూపెట్టండి. లేదే. ఎందుకని? వాళ్ళకి ఐదు భ్రమలు లేవు.